idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. గ్రామ పంచాయతీ ఎలక్షన్లు తుది దశకు చేరుకున్నాయి. ప్రతి పార్టీ తరపున అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు తమ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఓటర్ను కూడా పలకరించి హామీలు కురిపిస్తున్నారు. కందుకూరు మండలం దెబ్బడగూడ గ్రామ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధి పదంలో నడిపిస్తానంటూ బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి మల్లెపల్లి చంద్రశేఖర్ వాగ్దానాలు ఇస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మన గ్రామం ఆదర్శవంతంగా ఉండాలి అంటే బీజేపీ పార్టీని గెలిపించండి, నన్ను మెజారిటీతో గెలిపించుకొని మన గ్రామానికి సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించండి అంటూ ప్రజలను కోరుతున్నారు. ముఖ్యంగా మన గ్రామంలో అతి ముఖ్యమైన సమస్య శ్మశాన వాటిక లేకపోవటం. నేను గెలిచిన తక్షణమే మన ఊరికి ఒక శ్మశాన వాటికకు సంబంధించిన స్థలాన్ని తక్షణమే కేటాయించేలాగా పనిచేస్తాను. అదేవిధంగా ఏ సమస్యలు ఉన్నా సరే మీకు అడుగు దూరంలోనే ఉంటానంటూ అటు కేంద్రంలోనూ బీజేపీ అధికారంలో ఉంది, ఇటు రాష్ట్రంలోనూ కూడా బీజేపీని బలపరచండి అంటూ గ్రామాలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దాం. గ్రామంలో పేద ప్రజలకు అండగా ఉంటూ వారికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించే విషయంలో కృషి చేస్తానంటూ, ముఖ్యంగా సొంత ఇల్లు లేని వారికి ఇల్లు కట్టుకునేటానికి కానీ, లేకపోతే స్థలం లేని వారికి స్థలం ఇప్పించే పనులు కానివ్వండి, రేషను, ఇంటింటికి నీటి సౌకర్యము, అలాగే కరెంటు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, ఒకటి కాదు రెండు కాదు, గ్రామాన్ని చూసి ఎవరైనా సరే ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనే విధంగా గ్రామ రూపురేఖలను మారుస్తానంటూ కూడా హామీ ఇచ్చారు. తనకు కేటాయించిన గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా గ్రామ ప్రజలను కోరారు.
నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఇక్కడ దెబ్బడగూడ గ్రామంలో ప్రచారంలో భాగంగా మీరు వచ్చారు.
అవును,
ఓకే సార్, మరి ఏ విధంగా ఉంది సార్ ప్రజల స్పందన?
ఇప్పటి వరకు అయితే మంచి స్పందన ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజలంతా మీకు ఓటేసి గెలిపిస్తామని వాళ్ళే మాకు హామీ ఇస్తున్నారు.
ఆహా,
మేము చేసిన చేసినటువంటి పనులకు, అంటే ఇంతకుముందుకు మా ఫాదరు సర్పంచ్ ఉండే, తర్వాత మా అన్న ఉండే, తర్వాత తమ్ముని కూడా ఇంతకుముందు గెలిచిన టూ థౌజండ్ ఫైవ్లో సర్పంచ్ గెలిచిండు.
ఓకే. ఉమ్, ఉమ్,
అప్పుడు కోటి రూపాయల అభివృద్ధి చేసిన గ్రామాన్ని.
ఓకే.
ఇప్పుడు కూడా అతను గెలిపిస్తే వందకు వంద పర్సెంట్ మేము ఏవైతే హామీలు ఇస్తున్నామో హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాం నెరవేరుస్తాం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మాకు సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది.
ఎస్. ఆ,
ఏ ఫండ్స్ రావాలన్నా ఈ గ్రామ పంచాయతీలకు మొత్తం సెంట్రల్ గవర్నమెంట్స్ కాబట్టి మనం గెలిస్తే ఇంకా ఎక్కువ డబ్బులు తీసుకోవడానికి ఉంటుంది.
ఉమ్,
ఎందుకుంటారంటే మాకు సెంట్రల్లో మా గవర్నమెంట్ ఉంది, మా మంత్రివర్యులు ఉన్నారు కిషన్ రెడ్డి గారు.
ఎస్.
మనకు మన కందుకూరు మండలే, మన పక్క విలేజ్ తిమ్మపూర్ విలేజ్.
ఉమ్, ఉమ్,
మాకేమైనా సమస్య వచ్చిందనుకో అన్న దగ్గరకు పోయి, అన్న మా విలేజ్కి ప్రాబ్లం ఉంది, దీన్ని ఇమ్మీడియట్లీ సా ఏమైనా సాల్వ్ చేయండి, మీ ఫండ్స్ రిలీజ్ చేయండి అని మేము తీసుకురాగల కెపాసిటీ ఉంది మాకు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మాకు అత్యంత దగ్గర మనిషి ఆయన.
ఉమ్,
ఏదో దూరం ఉంది మాకు అతనితో ఏదో సంబంధాలు లేవన్నట్టు కాదు, ఒక అన్న తమ్ముడు లేకుండా మేము అన్న మాకు ఇది కావాలంటే నేను ఉన్నానని చేసే వ్యక్తి ఆయన.
ఉమ్, Okay sir.
మేము ఒకటి రోడ్డు కూడా ఒకటి పెట్టినాం మనం, దెబ్బ దెబ్బడగూడ మకాన్ నుంచి కందుకూరు నుంచి దెబ్బడగూడ శ్రీశైలం హైవే ఒక ఆరు కోట్ల రూపాయలు ప్రపోజల్ పంపించినాము.
కందుకూరు. ఓకే. ఆ.
అది నేను వంద పర్సెంట్ డబుల్ రోడ్ కూడా వస్తుంది.
ఉమ్.
ఆయన హామీ కూడా ఇచ్చిండు, వచ్చే బడ్జెట్లో వంద పర్సెంట్ మనకు శాంక్షన్ చేస్తే ఆయన హామీ ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
కాబట్టి నేను దెబ్బడగూడ గ్రామ ప్రజలకు కూడా కోరుతున్నా. మా దగ్గర మెయిన్ సమస్య ఏముందంటే అంటే మా గ్రామానికి శ్మశాన వాటిక ప్రాబ్లం.
Okay
దానికి మేము హామీ కూడా ఇచ్చినాం. ఏమని ఇచ్చినామంటే మీరందరినీ గెలిపియండి, వంద పర్సెంట్ మేము ఇచ్చిన హామీని నెరవేరుస్తామని.
okay sir.
దానికి ప్రజలు కూడా సానుకూలంగా ఉన్నారు. వాళ్ళు కూడా పాపం మా గురించి బాగా కష్టపడతారు. మనం తప్పకుండా ఈ యొక్క బీజేపీ అభ్యర్థిని గెలిపించాలి.
Um.
వార్డు మెంబర్లను మేము ఏమంటున్నామంటే వార్డు మెంబర్లను గెలిపించండి, సర్పంచ్ గెలిపించమంటారు గెలిపించాలని మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసినాము.
Um.
వంద పర్సెంట్ గెలిపిస్తామని వాళ్ళకు మాకు హామీ ఇచ్చి మా ఎంబడి కూడా తిరుగుతారు. అంటే మేమంటే వాళ్ళకి అభిమానం. అంటే మేము మాటలు ఆడలేక వేరే పార్టీలు లేక వాగ్దానాలు చేసి మేము ఎలక్షన్ అయిపోయినాక పోయేటోళ్ళం కాము.
Um.
ఏదన్నా అనుకూలంగా అంటే చేస్తాం అనుకున్నదాన్నే ఇస్తున్నాం, చేయదాన్ని మనం ఇయ్యము.
Okay.
పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మమ్మల్ని అడిగి శ్మశాన వాటికకు మాకు ఏమన్నా చేయండి అని అంటే మేము చేయలేము, అది మేము ఇయ్యలేము అన్నాం.
Um.
ఇప్పుడు మేము ఇస్తున్నాం, మా సొంత ల్యాండ్ ఇస్తాము.
Um. Um.
కాబట్టి మీరు అందరూ అత్యధిక మెజార్టీతో గెలిపిమని మేము ప్రజలను కోరుతున్నాం.
Okay
ఒకవేళ వాళ్ళు మమ్మల్ని ప్రయత్నం చేస్తే వంద పర్సెంట్ మాకు మేము ఇచ్చిన హామీని వంద పర్సెంట్ నెరవేర్చడానికి రెడీ ఉంది.
okay sir.
ఇంకా
సార్, ఇప్పుడు ఇంటింటి ప్రచారం అయ్యింది కదా, ప్రచారంలో భాగంగా మాకు ఇది చెయ్యండి అని చెప్పేసి ప్రజలు, ఈ దెబ్బడగూడ గ్రామ ప్రజలు అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి చాలా అయినాయి.
అవును అవును
కొంతమంది ఇల్లు వస్తుంది అని చెప్పేసి ఇల్లు కూలగొట్టుకొని మరీ రెడీగా ఉన్నారు.
అవును
బట్ వాళ్ళకి రాలేక కిరాయి దాంట్లో ఉండిపోతున్నారు. అలాంటి సమస్యలు ఏమైనా వెలుగులోకి వచ్చాయా సార్ మీ ముందుకు?
అదే ఊళ్ళో ఇప్పుడు విలేజ్లో చాలా మంది ఏం చేస్తారంటే ఎలక్షన్ల మూమెంట్ రాగానే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటారు.
ఉమ్,
ఇందిరమ్మ ఇళ్ళకి ఎక్కడికి వస్తాయేమో ఫస్ట్ లక్ష యాభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తాయి.
ఉమ్, అవును.
ముందు ఆ ఫండ్స్ వచ్చి స్టార్ట్ చేసారు.
ఉమ్,
నాకు తెలిసిన కాడికి వీళ్ళు ఎలక్షన్ అయిపోయినాక ఫండ్స్ కూడా నెరవేర్చారు, ఆ ఇల్లు కూడా కంప్లీట్ కావు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు నాకు అలవి కాని వాగ్దానాలు చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్లో గెలవాలని.
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఎన్నో వాగ్దానాలు చేసారు. నాకన్నా మీకే ఎక్కువ తెలుసు వాళ్ళు ఎన్ని వాగ్దానాలు నెరవేర్చారు, ఎన్ని చేసిర్రు.
ఉమ్,
ఏదో ఎలక్షన్ రాగానే తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేయడమే తప్ప మిగతాది ఏముండదు. వాళ్ళు ఏది కూడా చేయలేరు. వాళ్ళు వాళ్ళ నుంచి ఏది కూడా కాదు.
ఓకే
అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించి ఏం చేసారు మీరు ఒకసారి ఆలోచన చేయండి. పది సంవత్సరాల లోపల నరేంద్ర మోడీ ఏం చేసి మీరు ఆలోచన చేయండి.
ఓకే సార్.
ఈ దేశం ఎక్కడ అవుతుందో మీరు ఆలోచన చేయండి.
Okay
అందుకొరకే ప్రజలందరినీ ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, కోరేది ఏంటంటే మీరు మా అభ్యర్థిని గెలిపిస్తే మీకు ఇచ్చినటువంటి హామీలు వంద వంద పర్సెంట్ చేయడానికే ప్రయత్నం చేస్తాం చేస్తాం.
um. ఓకే సార్, ఇప్పుడు మీరు గెలిస్తే శ్మశాన వాటిక తీసుకొని రావడానికి రెడీగా ఉన్నారు. శ్మశాన వాటిక.
అన్ని గెలిపి మేము అదే చెప్తున్నాం ప్రజల్ని. ఏమంటున్నామంటే వార్డు మెంబర్లను సర్పంచ్ని గెలిపిమంటున్నాం. గెలిపిస్తే వంద పర్సెంట్ చేస్తాం.
శ్మశాన వాటిక మీ సొంత భూమి మీరు ఇవ్వడానికి రెడీ.
సొంత భూమి ఇస్తాం. ఆల్రెడీ వాళ్ళకి భూమి శ్మశాన వాటికి భూమి చూపించినాము, అంత ప్లేస్ కూడా చూపించేసాం వాళ్ళకు.
ఓకే.
మీరు గెలిపిమంటున్నాం మనం. గెలిపినప్పుడు మనమే తీయలేము కదా.
ఎస్, అవును సార్.
అందుకొరకే వాళ్ళు వాళ్ళకి చెప్పేది ఒకటే, మీరు అత్యధిక మెజార్టీతో గెలిపియండి, మేము ఇచ్చినటువంటి వాగ్దాన్ని నెరవేరుస్తాం.
ఓకే సార్, మరి అదే విధంగా ఎక్కువగా ఇప్పుడు ఇక్కడైతే దెబ్బడగూడ గ్రామంలో బీజేపీ అంటే ఎక్కువ యూతే ఉన్నారు. మరి ఆ యూత్ కి మీరు ఇచ్చే సందేశం ఏంది ఈ ప్రచారంలో భాగంగా?
వాళ్ళు నేనేమంటున్నానంటే వాళ్ళ దేశం కోసం ధర్మం కోసం పనిచేయమంటున్నాం. బీజేపీ దేశంలో ఉంటేనే మనము డెవలప్ అవుతాం. బీజేపీ అనేది లేకపోతే మళ్ళీ మనం అట్టడు స్థాయికి వెళ్ళిపోతాం. ఇవాళ మన జీడిపి ప్రపంచంలో మూడో ప్లేస్కి వెళ్ళిపోయినాం. జోక్ కాదు అది, ఎవరు కూడా చేయలేరు. కరోనా టైంలో ఆర్థిక మాంద్యం ప్రపంచంలో వచ్చింది, ఇండియాలో రాలేదు. ఎందుకు అంటే ఒక నాయకుడు అనేటోడు మంచోడు ఉంటే దేశం బాగుపడుతుంది, ఒక ఇంటి యజమాని మంచోడు ఉంటే ఇల్లు బాగుపడుతుంది. అదేవిధంగా నాయకుడు మంచిగా ఉండాలి. ఈ దేశ ప్రధానమంత్రి అనే ఆయన మంచిగా ఉంటేనే మనం సుఖంగా సంతోషంగా ఉంటాం. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే ఏది ఉన్నా తరం మారుతుంది, మనం మారాలి. మళ్ళీ వెనకటికి నైన్టీన్ ఫార్టీ సెవెన్ బ్యాచ్ పోదామంటే అభివృద్ధి అనేది కుంటుపడుతుంది.
ఓకే సార్, సార్ మీ తరపున ఈ దెబ్బడగూడ గ్రామ ప్రజలకి మీరు విజ్ఞప్తి చేసేది ఏమైనా ఉందా?
నేను దెబ్బడగూడ గ్రామ ప్రజలకు ఒకటే కోరుతున్నా, మీరు మా ఎంబడి ఉండండి, మేము మీ ఎంబడి ఉండి పనిచేస్తాం. మీరు ఏ టైంలో వచ్చి మాకు ఈ పని ఉందంటే వంద పర్సెంట్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇంతకుముందు కూడా మన ఈ శేఖర్ మాజీ సర్పంచ్ ఇంతకుముందుకు రెండు వేల ఐదులో గెలిచిండు, బాగా పనిచేసిండు.
Okay
zero corrupted, అంటే రూపాయి కూడా కరప్ట్ చేసే మనిషి కాదు, మంచి వ్యక్తి.
okay
మీరు మంచి వ్యక్తిని గెలిపేయండి, మీ దగ్గరికే వచ్చి పనిచేస్తాడు. నాకు సమస్య ఉందంటే వచ్చి పనిచేస్తాడు, అందులో తప్పు ఏం లేదు. మేము దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపిస్తాం.
okay sir, thank you sir.
ధన్యవాదాలు.
బ్యాట్ గుర్తు,
అది వాళ్ళు మన ఓటు అంటారు.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమస్తే స్వామి, మీ పేరు స్వామి?
నమస్కారం అమ్మా, రాజేందర్ రెడ్డి.
ఓకే స్వామి, మీరు వార్డ్ మెంబర్ ఏమైనా ఉన్నారా?
నేను వార్డు మెంబర్ లేను.
ఓకే
ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ టూ థౌజండ్లో బ్యాంకు డైరెక్టర్ చేసిన, కోఆపరేటివ్ బ్యాంకు వైస్ చైర్మన్గా కందుకూరు.
ఓకే సార్.
ఈ ఇరవై ఏళ్ళ ముందు కూడా నైన్టీ ఫోర్లో నైన్టీ ఫైవ్లో సర్పంచ్ పోటీ చేసి ఓడిపోయినాను కాంగ్రెస్ అభ్యర్థి మీద. తర్వాత టూ థౌజండ్ వన్లో ఈ చంద్రశేఖర్ అనే అభ్యర్థిని పెట్టి గెలవడం జరిగింది. ఐదు సంవత్సరాల ముందు కూడా మా అభ్యర్థి జంగయ్య అని ఉండే. ముఖ్యంగా ఈ గ్రామంలో డెవలప్మెంట్ విషయంలో చంద్రశేఖర్ కానీ, ఇంతకుముందు ఉన్న సర్పంచ్ జంగయ్య కానీ వారి ఎత్తున డెవలప్మెంట్ జరిగింది. ఈ మళ్ళీ ఎస్సీ రావడము, ఇరవై ఏళ్ళ కింద ఉన్నటువంటి అభ్యర్థిని పెట్టడం అంటే అవినీతి లేని నాయకుడు కాబట్టి ఈ గ్రామంలో మంచి పేరున్న వ్యక్తి. ఆయన దగ్గర డబ్బు లేదు, ఒక్క రూపాయి ఇంటి ట్యాక్స్ కట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడే మనిషి ఆయన. చాలా మంచి మనిషి కాబట్టి ఊరందరూ కలిసి ఆయన పెడితే గెలుస్తాడు, మంచి మనిషి అని చెప్పి ఊరందరూ అనుకొని నిలబెట్టాం మా క్యాండిడేట్ ఆయన. వాస్తవానికి ఏంటంటే ఆయనకు మచ్చలేని నాయకుడు అనమాట. చిన్న ఏజ్లో మంచి పేరు వచ్చింది అప్పుడు కూడా, ఇప్పుడు కూడా గెలిస్తే ఊరు కోసం కష్టపడే వ్యక్తి కాబట్టి ఆయన అభ్యర్థిగా నిలబడబెట్టడం జరిగింది పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తరఫున.
ఓకే స్వామి, మరి మీరు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక సర్పంచ్ అభ్యర్థి ప్రచారం చేస్తే మీకే ఇస్తాము అని చెప్పి అంటారు.
అవును అవును.
సో మరి మీకు అండర్ గ్రౌండ్ రిపోర్ట్ లో కానీ ఏమైనా తెలిసిందా స్వామి, ఏమంటున్నారు ప్రజలు అనేది?
ముఖ్యంగా మా గ్రామంలో పది వార్డులు ఉన్నాయి. మాకు చిన్న ఆంబేట్ ఉంటుంది, ఒక మహమ్మద్ నగర్ విలేజ్ అని, ఒక చిన్న దెబ్బ తండా అని ఉంటది. ఎక్కడ పోయినా మా అభ్యర్థికి బ్రహ్మాండమైన మద్దతు పలుకుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే పది వార్డులకు పది వార్డులు గెలిపించేటందుకు ఈ గ్రామస్తులు అందరూ యూనిటీగా అయ్యి గెలిపించేందుకు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ఆర్థికంగా అవతలి వ్యక్తి పొలం అమ్ముకుని మా అభ్యర్థి మీద పోటీ చేస్తున్నాడు. అయినా ఈ గరీబుడైనా సరే మా అభ్యర్థికి ఓ నిజాయితీ గల పార్టీ కార్యకర్త, ఈ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులంటేనే నిజాయితీ ఉంటది కాబట్టి ఈ ప్రజలంతా మా అభ్యర్థికి మద్దతు తెలుపుతున్నారు, ఈ గ్రామ దెబ్బడ గ్రామ ప్రజలు.
ఓకే, అంటే ఆల్రెడీ సర్పంచ్ చేసినారు కాబట్టి అప్పుడు చేసిన మంచి పనులు అభివృద్ధి ఉంది కాబట్టి మళ్ళీ వాళ్ళనే ఎన్నుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు, అంతేనా స్వామి?
అంతే, అవునవును.
ఓకే స్వామి, మరి మీరు మా ఛానల్ తరపున మీ సర్పంచ్ అభ్యర్థి గెలవాలి అని చెప్పేసి ఏమైనా మీ గ్రామస్తులకి చెప్పే మాట ఏమైనా ఉందా?
ముఖ్యంగా ఈ ఊళ్ళో ఒకే ఒక పెద్ద సమస్య, అది మాకు ముందలగడ సమస్య అంటే శ్మశాన వాటిక కావాలని చెప్పి గ్రామస్తులు కోరుకున్నారు. అది మేము ముందడుకొచ్చి గ్రామ పెద్దలము అందరము నిర్ణయించుకొని ఈ గ్రామానికి ఏదైతే కావాలనో అది తీరుస్తామని హామీ ఇచ్చినాము. మా అభ్యర్థి గెలిచిన తర్వాత ఖచ్చితంగా అది నెరవేర నెరవేరడానికి ప్రయత్నం చేస్తాం కాదు, పక్కా ఇచ్చి తీరుతాం. ముఖ్యంగా ఏంటంటే మా అభ్యర్థి గెలవాలి, గెలిస్తేనే ఈ భారతీయ జనతా పార్టీ అనేది ఈ రాష్ట్రంలో ఈ దేశంలో నరేంద్ర నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ భారతీయ జనతా పార్టీ ఎంతో డెవలప్మెంట్ అయింది. కాబట్టి మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రామానికి ఏ నిధులు కావాలన్నా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయితేనే మన సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేస్తాయి. ఈ లోకల్ గవర్నమెంట్ వచ్చేది అది మామూలే. ఇంకోటి ఏంటంటే మాకు ఎంపీ గారు ఉన్నారు, మా కేంద్ర మినిస్టర్ ఉన్నారు మా మా మండలతోనే, కాబట్టి ఈ ఊరు ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుందని అనుకుంటా ఉన్నాము.
ప్రజల్లో ఒక అపోహ అయితే ఉంది, ఏంటంటే ప్రస్తుతం అయితే గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కదా, మరి వేరే పార్టీలని గెలిపించుకుంటే మన గ్రామానికి నిధులు తొందరగా వస్తాయా రావా, అభివృద్ధి చెందుతుందా లేదా అనేది అయితే కొంచెం అయితే ప్రజల్లో అయితే కనపడుతుంది. మరి దానికి
మా ఈ గ్రామానికి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లే గ్రామ పంచాయతీకి వస్తుంది. శ్మశాన వాటిక కానీ, ఈ ట్రాక్టర్లు కానీ, మంచినీటి కరెంట్ బిల్ ఏది కట్టినా సెంట్రల్ గవర్నమెంట్ అమౌంట్తోనే వచ్చే అమౌంట్తోనే డెవలప్మెంట్ అవుతుంది. ఏదన్నా ఉంటే చిన్న చిన్నగా మా మాకు ఎంపీ గారు ఉన్నారు, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు ఇంకోటి మా ఎంపీ ఒకటే చెప్పిండు, మీరు భారతీయ జనతా పార్టీ ఏ గ్రామంలో గెలిచినా ఇమీడియట్ గా పది లక్షల రూపాయలు ఇవన్నీకి శాంక్షన్ చేస్తా అంటున్నాడు ఆయన కోట నుంచి.
ఓకే స్వామి, Thank you sir.
నమస్కారం మేడం.